Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, దేవుని యొద్ద నుండి పంపబడిన మనుష్యుడు. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను. అతని పేరు యోహాను. యోహాను సువార్త 1వ అధ్యాయము 6వ వచనం. దేవుని చిత్తమును నడిపింపును తెలుసుకోవడానికి ఏ ప్రవక్తయు దీర్ఘదర్శియు లేక దేవుని చిత్తమును ఆయన స్వరమును ఆలకించుటకు ఆనాడు ఇశ్రాయేలీలు దేవుని వాక్యపు వెలుగులేక అల్లాడుతుండగా అనేకులు దేవుని చేత నియమింపబడకపోయినను వారి ఇష్టానుసారంగా దేవుని మాటలు పలుకుచు ప్రజలను మరింత దుఃఖములోనికి శ్రమలలోనికి నడిపిస్తున్న సమయంలో దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు వచ్చెను. అతని పేరు యోహాను. దేవుడు ఎవరినైనా ఒక పని నిమిత్తం పంపిస్తే ఆ పని విషయమై దేవుడు వారికి తోడై ఉంటాడు మరియు ఆ పని సంపూర్తి అగుటకు కావలసిన వనరులను వసతులను ఆయనే అనుగ్రహిస్తాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవు మాకు అప్పగించిన పనిని సంపూర్తి చేయడానికి అవసరమైన జ్ఞానమును మాకు దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.